మాచవరం మండలంలోని పిన్నెల్లి గ్రామంలో అమ్మ వృద్ధుల ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. లావు శ్రీకృష్ణదేవరాయలు గారి సోషల్ మీడియా తరపున సభ్యులైన వాల్మీకి నరసింహ పూర్ణయ్య ఆధ్వర్యంలో నిర్వహించిన అన్నదాన కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ఉన్నం చారిటబుల్ ట్రస్ట్ అధినేత, ప్రముఖ డాక్టర్ ఉన్నం నాగమల్లికార్జునరావు గారు ముఖ్య అతిథిగా విచ్చేసి పేదల మధ్య కేక్ కట్ చేసి లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం స్వయంగా తన చేతుల మీదుగా పేదలకు అన్నదాన కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ గారు మాట్లాడుతూ, పార్లమెంట్ సభ్యుల పిలుపు మేరకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు హంగు ఆర్భాటాలకు పోకుండా పేదలకు అన్నదాన కార్యక్రమం జరిగేలా చూడాలని చెప్పిన మాట ప్రకారం ఈరోజు జన్మదిన వేడుకలు సందర్భంగా పిడుగురాళ్లలోని అన్నా క్యాంటీన్లో పిన్నెల్లి గ్రామంలోని అమ్మ ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలియజేస్తూ మీ పెద్దల ఆశీస్సులు శ్రీకృష్ణదేవరాయలు గారికి ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో గుదే సతీష్, మద్దాలి సుబ్బయ్య, సోషల్ మీడియా టీం సభ్యులు పాల్గొన్నారు.
కాళ్ళు ఉండోళ్ళు కొంచెం వస్తే అన్నం, కాళ్ళు లేని వాళ్ళతో పూర్తి.
ఇదిరా బేబీ అరే తాత ఎల్లు అటు అదే తిక్కలు బతుకురా అదిగో
ఈ పప్పి మన కుటుంబం మొత్తం దీనికి అంకితం.
పట్టుకోండి.
రోడ్లమ్మటి పడి ఉంటారే అనాథులు, వాళ్ళకి వేసుకొని వస్తా ఉంటుంది అమ్మాయి. నలభై ముగ్గురికి మేము వాళ్ళకు దానం చేసింది చచ్చిపోయిన వాళ్ళకి.
ఇంతకుముందు నువ్వు తిరిగేదాని అనుకుంటా కదమ్మా, ఇంతకుముందు నువ్వు చేసేదాన్ని అనుకుంటా కదా.
అమ్మా నా కూతురేగా నేను, తర్వాత నా కూతురు, ఇప్పుడు ఇద్దరం చేస్తాం కదా. అదన్నమాట విషయం. నలభై ముగ్గురికి చచ్చిపోయిన వాళ్ళకి మట్టి చేయటం, సేవ చేయటం ఎక్కడా లేదు ఈ ఆశ్రమం తప్ప. ఎవరైనా కానీ.
దేనికి ఇప్పుడు భోజనం పెట్టింది తెలుసా? తెలియదు. మన ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు ఉన్నారు కదా, నర్సరావుపేట ఎంపీ, ఆయనదే జన్మదినం ఇవాళ.
పుట్టినరోజు ఇవాళ సార్కి పుట్టినరోజు.
పుట్టినరోజు, ఎంపీ కృష్ణదేవరాయలు గారి పుట్టినరోజు సందర్భంగా ఇవాళ విజ్ఞాన విద్యా సంస్థలో ఉన్న విజ్ఞ విజ్ఞాన్ అని వడ్లమూడిలో ఉంటుంది. రత్తయ్య గారు ఫౌండర్ చైర్మన్ అనమాట ఆయన. వాళ్ళ అబ్బాయి కృష్ణదేవరాయలు గారు మన ఎంపీ. ఎంపీ గారి జన్మదినం సందర్భంగా ఇవాళ ఈ వృద్ధాశ్రమంలో అన్నదానం జరిగింది. ఎంపీ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఎవరైనా సరే ఆర్భాటాలు చేయకుండా పుట్టినరోజు సందర్భంగా పేద ప్రజలకి, అక్షయ పాత్ర ట్రస్ట్కి, డబ్బులు చేరేటట్టుగా చేయండి. దాని ద్వారా వృద్ధులు, వికలాంగులు, అలాగే విద్యార్థిని విద్యార్థులకి కడుపు నిండా భోజనం అందుతుంది అని చెప్పడం జరిగింది. దానికి స్పందించి మన నరసింహ, పూర్ణయ్య వీళ్ళందరూ కూడా సో సోషల్ మీడియా తరపున, కృష్ణదేవరాయలు గారి సోషల్ మీడియా తరపున ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది. చాలా గొప్ప మనసు గల వ్యక్తి మన కృష్ణదేవరాయలు గారు. ఎప్పుడూ కూడా ఒక అవినీతి కానీ, ఒక అరాచకాలు కానీ ఇలాంటి జోలికి పోయే వ్యక్తి కాదు. ఎప్పుడు అభివృద్ధి, పేద ప్రజలకి పనిచేయాల, ఇలాంటి ఆలోచనలు గల వ్యక్తి ఇవాళ దేశంలోనే మనకి తెలుగుదేశం పార్టీ తరపున.